మనం ఇప్పుడైతే ఎంటీఆర్ వారి ఇన్స్టెంట్ గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
Hi friends, welcome back to my channel Devansh the YouTube channel. ఇప్పుడైతే టేస్టీ టేస్టీ మన గులాబ్ జామ్ అయితే ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మన ఛానల్లో కరెక్ట్గా 10 నిమిషాల్లో వెంటనే అయిపోయింది. మనకి ఏమైనా స్వీట్ తినాలనిపిస్తున్నప్పుడు ఇదైతే బెస్ట్ రెసిపీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి.
ఇప్పుడైతే మనం పాకం రెడీ చేసుకుందాము. ఒక గిన్నె పెట్టుకొని నేనైతే షుగర్ తీసుకున్నాను. నేనైతే ఒక అర కేజీ షుగర్ తీసుకున్నాను ఆ ప్యాకెట్కి. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోద్దాము. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసాను కదా, ఇప్పుడు ఇంక తిప్పుకుంటూ ఉండాలి. అది కొంచెం పాకం అంత అవసరం లేదు, లైట్గా వస్తే చాలు. ఇప్పుడైతే పాకం రెడీ అయిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు యాలక్కాయ పొడి వేసుకుందాము. యాలక్కాయ పొడి వేస్తే టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంక పాకం అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇంకా పక్కన పెట్టేసుకుందాము.
ఫస్ట్ అయితే మనం ఒక గిన్నె తీసుకొని ఈ గులాబ్ జామ్ పౌడర్ వేసుకుందాము. దీనిలో ఇప్పుడు కొంచెం నెయ్యి, కొంచెం పాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా దీంతో కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఇదిగోండి, పిండి అయితే నేను కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాము. ఇదిగోండి, నేను బాల్స్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఇదిగోండి, డీప్ ఫ్రైకి అయితే నేను ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటి వేసుకుందాము. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందో తిప్పుకుంటూ ఉండాలి. వీటిని స్లోగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకుంటూ ఉండాలి చిన్నగా. ఇవి ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇవి ఇంకా తీసేసుకొని పాకంలో వేసుకుందాము. ఇవైతే ఇప్పుడు మనం ముందుగానే తయారు చేసుకున్న పాకంలో వేసేసుకుందాము. వీటిని ఒక 10 నిమిషాలు అయితే అలా వదిలేద్దాం. వదిలేస్తే బాగా జ్యూసీ జ్యూసీగా ఆ పాకం అంతా పట్టి చాలా బాగుంటాయి. ఇంతే, మన టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?